మిత్రుబంధువులకు స్వాగతము. Doctor J Reddy Telugu series presentation. ఈ దినము మనము పార్ట్ 9 ఈ తెలుగు సిరీస్లో గ్రేటర్ రాయలసీమ, విశాల రాయలసీమ, హిస్టారిక్ రాయలసీమలోని జిల్లాలు, ఓల్డ్ జిల్లాలు, ఓల్డ్ తాలూకాలు గురించి తెలుసుకుందాము. ప్రస్తుతము ఇది 225 ఆగస్టు ఆ ప్రాంతంలో వీడియోను రికార్డ్ చేశాను. ఇప్పుడు మండలాలు అనే కాన్సెప్ట్ ఉంది. దాదాపు చాలా మందికి ఈ ఓల్డ్ జిల్లాలు తాలూకాల గురించి అంత ఎక్కువగా తెలియకపోవచ్చు. హిస్టారికల్ అనెక్డోట్స్ ఈ వీడియో వల్ల మీకు చక్కగా తెలుస్తుంది. రాయలసీమ, హిస్టారికల్ రాయలసీమ అంటే కోర్ రాయలసీమ 4 జిల్లాలు, Kurnool, KAdapa, అనంతపురము, Chittoor. వాటి యొక్క surrounding districts also historical Rayalaseema అంటే Bellary ప్రాంతము అండ్ Nellore సీమ, Nellore పాయంఘాట్ ప్రాంతము, సదరన్ ప్రాంతమైన చెంగల్పట్టు జిల్లా అండ్ ఆర్కాట్ కూడా విశాల రాయలసీమలో వస్తాయి. ఈ విశాల రాయలసీమ గుంటూరు, పాలమూరు, రాయచూరు ప్రాంతములు సరిహద్దులుగా ఉంటాయి. ఇది అషఫ్ జాహీ నైజామియా వాళ్ళ కంట్రోల్లో ఉండేవి. ఇది మైసూరు వాడయారు మహారాజుల కంట్రోల్లో ఉండేవి. ఇక్కడ బాంబే ప్రెసిడెన్సీలోని దార్వారు ప్రాంతం ఇక్కడ ఉంటుంది. దార్వారు, గదగు, చిత్రదుర్గ, తుమకూరు, బెంగళూరు, కోలారు అండ్ మద్రాసు ప్రెసిడెన్సీలోని బారామహలు, సౌత్ ఆర్కాట్ ఉంటాయి. మద్రాసు ప్రెసిడెన్సీలో సర్కారు జిల్లాలు, ఏజెన్సీ జిల్లాలు అండ్ కర్ణాటిక్ జిల్లాలు అంటే తమిళ్ జిల్లాలు, సీడెడ్ జిల్లాలు అంటే దాన్ని రాయలసీమ జిల్లాలని కూడా అంటారు. క్యానరీస్ జిల్లాలు, కోస్టల్ జిల్లాలు ఇక్కడ ఉన్నాయి. ఈ డివిజన్లు వీటిని గురించి ఈ దినము మీకు చెబుతాను. ఈ యొక్క వీడియోస్ అన్ని నేను Telugu YouTube channel South Asia maps doctor J Reddy అని అక్కడ పెట్టాను. మీరు దానిని చూడవచ్చు. దాదాపు 900 దాకా ఉన్నాయి. ఈ ప్రస్తుతం సిరీస్ నేను తెలుగు భాషలోనే చెబుతాను. ఎక్కువ సంవత్సరాలు ఉత్తర అమెరికాలో ఉన్నందువల్ల తెలుగులో అంత పటిమ ఉండకపోవచ్చు, కానీ చాలా వరకు మీకు అర్థమయ్యేటట్టు తక్కువ ఇంగ్లీష్ లోన్ వర్డ్స్లో చెప్పే ప్రయత్నం చేస్తాను ఇందులో.
ఈ సిరీస్ అన్ని నేను మీకు ఇక్కడ చూపించాను తెలుగులో. ఇది లేకపోతే ఎక్కువగా ఆంగ్లంలోనే చెప్తాను. ఇది తెలుగు అంటే ఇన్ తెలుగు సిరీస్ అంటే తెలుగు ప్రజలు దీన్ని ఎక్కువగా తిలకించి అండర్స్టాండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నాం అన్నమాట. 9th part Rayalaseema districts formation. Districts issued formation ఇది రాంగ్గా ఉంది, కరెక్ట్ చేస్తాను. రాయలసీమ పాత Districts పాత తాలూకాల కింద దీన్ని మనం చూడవచ్చు. ఆల్రెడీ ఒక 8 వీడియోలు తెలుగులో పెట్టాను, అది కూడా మీరు చూడవచ్చు. ఇది హిస్టారికల్ రాయలసీమ ప్రాంతము. ఇది ఓల్డ్ జిల్లాలో సిపాయి తిరుగుబాటు ఆ సమయంలో ఉండేటి. తర్వాత రాడ్క్లిఫ్ టైంలో ఉండే జిల్లాలు కరెక్ట్గా చక్కగా చూడవచ్చు. Bellary జిల్లా, Kurnool జిల్లా, Anantapuramu, KAdapa, Nellore, Payanghat, sorry, and Chittoor, sorry for that, Chittoor and surrounding Arcot district. ఈ సేలం అంటే బారామహల్ డిస్ట్రిక్ట్. ఇది మైసూరు వాడయారి ప్రాంతము. ఇది బాంబే ప్రెసిడెన్సీ, ధార్వార్. ఆ జిల్లాలోని తాలూకాలు Bellary, Kurnool, KAdapa, అనంతపురము, Chittoor, Nellore, ఆర్కాటు, చెంగల్పట్టు జిల్లాలోని కొన్ని తాలూకాలు సెలెక్ట్ చేసుకున్నాను ఇక్కడ. అండ్ ఇవన్నీ మీకు ఇక్కడ పొందుపరిచాను. దాదాపు తాలూకాలు ఆంగ్లంలోనే చూపించాను, జిల్లాలు మాత్రము తెలుగు లిపిలో చూపించాను. నేను ఈ యొక్క చిత్రపటంలో మ్యాప్లో ఎక్కువగా ఇంగ్లీష్ పదాలే తాలూకులు పెట్టాను, అబ్రివియేషన్స్ లాగా కూడా. ఎందుకంటే పూర్తిగా చెప్తే ఇక్కడ అది క్లట్టరింగ్ అవుతుందనేసి. మీకేమన్నా క్లారిఫికేషన్ కావాలంటే ఆ పిక్చర్ చూసి మీరు క్లారిఫికేషన్ పొందవచ్చు. Bellary జిల్లా, Bellary జిల్లాలో ప్రిన్స్లీ స్టేట్ సందూరు అనేది ఉండేది. Bellary జిల్లాలో సిరుగుప్ప, Bellary, హోస్పేట అనే ప్రాంతము, తాలూకా Hospet and Kudligi and the Sandur princely state అంటే సంస్థానం లాగా, అండ్ హర్పనహల్లి అండ్ హగరి బొమ్మనహల్లి, హువినహల్లి అని ఇక్కడ చూపించలేదు. ఇది Bellary జిల్లా అండ్ తాలూకాలు. ఇక్కడ పంపా నది అంటే తుంగభద్రా నది ఇక్కడ వెళ్తుంది అన్నమాట. అది హిస్టారిక్ Kurnool జిల్లా ఒకప్పుడు నవాబీల కంట్రోల్లో ఉండేది. 1838లో రసూల్ ఖాన్ తిరుగుబాటు చేస్తే ఈస్ట్ ఇండియా కంపెనీ బహదూర్ దాన్ని స్వాధీనం చేసుకుంది. సిపాయి మ్యూటినీల తర్వాత Kurnool జిల్లాను ఏర్పాటు చేశారు. ఒకప్పుడు Bellary అండ్ సీడెడ్ డిస్ట్రిక్ట్ 1800లో ఫార్మేషన్ జరిగినప్పుడు రెండే ఉండేవి. అండ్ KAdapa జిల్లాలోని మార్కాపురము, గిద్దలూరు, కంబము, ఆలగడ్డ ప్రాంతానికి Kurnool లో చేర్చారు. అప్పుడు ఆదోని, ఆలూరు ఉండేవి కాదు. ప్రిన్సిల్ స్టేట్ బనగానపల్లి ఉండేది. KAdapa నుంచి కోయలకుంట్ల తాలూకాను కూడా Kurnool కు ఇచ్చారు. Kurnool, మార్కాపురము, గిద్దలూరు, ఆత్మకూరు, నంద్యాల, బనగనపల్లి, పత్తికొండ ప్రాంతములు ఇక్కడ చూపించాను. తరువాత ఆదోని, ఆలూరు తాలూకాలను యాడ్ చేశారు. ఇది నల్లమల ప్రాంతము సరిహద్దుగా ఇక్కడ ఉండేది. KAdapa జిల్లా ఒకప్పుడు చాలా పెద్ద జిల్లా అండ్ బైఫర్కేషన్ తర్వాత చాలా చిన్నగా మారిపోయింది. Gateway to Tirumala is Kadapa, అంటే గడప జిల్లా అంటారు దాన్ని. KAdapa జిల్లా ప్రాంతంలో ఇది సగిలేరు బేసిన్ ప్రాంతమైన బద్వేలు, చిట్వేలు అండ్ రాజంపేట ప్రాంతము ఇది. అండ్ రాయచోటి సదరన్ ప్రాంతము. వెస్టర్న్ సైడ్ పినాకిని బేసిన్లో ప్రొద్దుటూరు, పులివెందుల ఉండేవి. జమ్మలమడుగు, ఆ కోయలకుంట్ల KAdapa జిల్లాలో ఉన్న తర్వాత Kurnool జిల్లాకు ఇచ్చివేశారు. అనంతపురం జిల్లా హిస్టారికల్ గా ఎక్కువగా Bellary ప్రాంతము నుంచే తీయబడింది. అండ్ ఒరిజినల్ గా అనంతపురం జిల్లాను ఏర్పాటు చేసినప్పుడు గుత్తి, తాడిపత్రి, అనంతపురం ఉండేటివి. అండ్ సింగనమల అండ్ పుట్టపర్తి అంటే ధర్మవరం ఏరియా. KAdapa జిల్లా నుండి తర్వాత కదిరి ప్రాంతంని ఇచ్చివేశారు. ఇది హిందూపురము. ఇక్కడ పినాకిని మాత రివర్ ఇక్కడ వెళ్తుంది. ఈస్ట్ సైడ్ హిందూపురం ఉంటుంది, వెస్ట్ సైడ్ మడకశిర ఉంటుంది. ఇది పాన్ హ్యాండిల్ రీజన్ గా Rayalaseema కు సీడెడ్ Districts గా మనం అనుకోవచ్చు. పాన్ హ్యాండిల్ గురించి నేను చాలా వీడియోలు పెట్టాను, చూడవచ్చు. ఇది వాడయారు రాజుల ఒక్క యొక్క ప్రాంతము, చిత్రదుర్గ జిల్లా. ఇది మైసూరు, ఇది పావగడ పాన్ హ్యాండిల్ అని ఈ దృక్పథంలో చూడవచ్చు. 1953లో ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటు చేసినప్పుడు బైలింగ్వల్ Bellary జిల్లా నుంచి కళ్యాణదుర్గము, రాయదుర్గము అండ్ కనెక్కలు, కేకే అంటే కనెక్కలు, కళ్యాణదుర్గము, రాయదుర్గం ఇచ్చారు. కంబదూరు ఇక్కడ నేను చూపలేదు. ఈ ప్రాంతానికి అనంతపురం జిల్లాకు దారదత్తం చేశారు.
1911లో 1911లో Chittoor జిల్లా ఫార్మేషన్ జరిగింది. ఎక్కువ KAdapa నుంచి తీసుకున్నారు. ఆర్కాట్ ప్రాంతం నుంచి కూడా ఈ జిల్లాకు చాలా ప్రాంతాలు వచ్చాయి. అండ్ చెంగల్పట్టు ప్రాంతంలో కూడా ఈ జిల్లాలో మదనపల్లి అంటే వాయల్పాడు, మదనపల్లి అంటే ఇది గుర్రంకొండ ఏరియా అన్నమాట. Pan handle Kuppam region and Palamaner, Punganur ఉండేటి. ఇది Chandragiri historical capital of royal dynasty, Aravidu వారి డైనాసిటీ ఇక్కడ రూల్ చేసింది, కాళహస్తి ప్రాంతము. అండ్ తర్వాత 1960 పటాస్కర్ కమిటీ వారు ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిన తర్వాత కొన్ని విభజన జరిగింది. అప్పుడు బారామహల్ ప్రాంతంలో, ఆర్కాట్ ప్రాంతంలో, చెంగల్పట్టు ప్రాంతంలోని కొన్ని గ్రామాలు అటు ఇటు షఫుల్ చేశారు. తిరుత్తని, చెంగల్పట్టు జిల్లాలో మద్రాసు చుట్టుపక్కల ఉండేది తిరుత్తని, గుమ్మడిపూండి, అక్కడ కూడా తెలుగు ప్రజలు చాలా ఎక్కువగా ఉంటారు. అండ్ నార్త్ ఆర్కాట్ ప్రాంతంలోని వానియంబాడి, గుడియాట్టము, వెల్లూరు, అరక్కోణము ఇక్కడ చూపించాను. అరక్కోణం రైల్వే జంక్షన్ అంటే మద్రాసు నుంచి బాంబేకు రైల్వే లైన్ బిల్డప్ చేసినప్పుడు 1870లో అరక్కోణము రైల్వే జంక్షన్గా ఉంది. అది KAdapa బేసిన్ తర్వాత వెళ్ళి అండ్ గుత్తి అండ్ తాడిపత్రి, గుంతకల్ ఆ ప్రాంతం నుంచి బయలసీమ ప్రాంతం ద్వారా ఈవెన్చువల్గా the Raichur, Sahyadri mountains, Bombay Salsette ప్లేస్కి వెళ్తుంది. And Nellore Payanghat region, Nellore Seema, excuse me, historical గా దీన్ని కోస్తా ప్రాంతంలో కలిపివేశారు బ్రిటిష్ వాళ్ళు 1800 కర్ణాటిక్ ట్రీటీ తర్వాత. కానీ ఇక్కడ రాయలే ఎక్కువ పరిపాలన చేశారు. ఉదయగిరి అనేది వారికి స్ట్రాంగ్ హోల్డ్గా, కోటగా ఉండేది. అండ్ సూళ్ళూరుపేట అండ్ వెంకటగిరి, నాయుడుపేట ఈ ప్రాంతం ఆర్కాట్ నుంచి ఈ ప్రాంతానికి ఇచ్చివేశారు. ఇది Nellore and Kavali, Udayagiri and Kandukur, Kanigiri and Podili and I think Darsi, అది గుంటూరు ప్రాంతంలో ఉంది అనుకుంటాను, ఒంగోలు, దర్శి. అండ్ ఈ ప్రాంతంలో తర్వాత ఇక్కడ ఒంగోలు డిస్టిక్లో కొన్ని గుంటూరు నుంచి, Nellore నుంచి తీసుకొని ప్రకాశం డిస్టిక్ట్గా తర్వాత ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విషయాలు నేను చాలా ఎక్కువగా ఆంగ్లంలో పొందుపరిచాను. మిత్రులు అది చూడవచ్చు. దాదాపు RayalaSeemaలో 51 ఆ ప్రాంతంలో ఉన్నట్టున్నాయి సిరీస్. అండ్ తెలంగాణ సిరీస్ ఇక్కడ చూపించట్లేదు, మీరు అందులో దాన్ని చూడవచ్చు.
ఇక్కడ మీకు సేమ్ డిస్ట్రిక్ట్ ఒక ప్లేస్లో ఆంగ్లంలో ఉండేటట్టు ఈ మ్యాప్ చూపిస్తున్నాను. ఇది లేటెస్ట్ మ్యాప్. అంటే ఇది ఇక్కడ Bellary జిల్లాను, బారామహల్ అంటే సేలం జిల్లాను, ఆర్కాటు చెంగల్పట్టు జిల్లాలు ఇక్కడ ఉండవు. ఇది కేవలము సీడెడ్ డిస్ట్రిక్ట్ RayalaSeema ప్రాంతంలోనే. ఇది ఈ Districts దాదాపు చాలా సంవత్సరాలు ఉన్నాయి. అండ్ ఇప్పుడు దాదాపు RayalaSeemaలో ఈ 4 నుంచి 9, 10 Districts దాకా ఉన్నట్టున్నాయి. ఒకసారి వాటి తాలూకాలు మీకు చదివి వినిపిస్తాను. And Kurnool and Nandikotkur, Atmakur, Nandyal, Allagadda, Koilakuntla, princely state of Banaganapalli, Dronachalam, Pattikonda, Aluru, Adoni, ఇది Bellary నుంచి వచ్చిన ప్రాంతములు. తర్వాత అనంతపురంలో కనేకల్లు, రాయదుర్గము, కళ్యాణదుర్గము అండ్ కంబదూరు, ఇది Bellary నుంచి 1953లో ఇచ్చారు. అనంతపురం జిల్లా ఫార్మేషన్ జరిగినప్పుడు మడకశిర, హిందూపురము, కదిరి ఇది KAdapa జిల్లా నుంచి ఇచ్చారు. Penukonda capital of Arayaveedu dynasty, Nallamada and Dharmavaram, Puttaparthi area, Singanamala ప్రాంతము, తాడిపత్రి అండ్ గుత్తి అండ్ ఉరవకొండ ప్రాంతాలు. KAdapa గడప జిల్లాలో అది నల్లమల, లంకమల ఏరియా ప్రాంతానికి బద్వేలు, చిట్వేలు, సిద్ధవటము, రాజంపేట, కోడూరు ప్రాంతము and Rayachoti, Lakkireddipalle, Pulivendula basin and Kamalapuram, Proddatur, Jammalamadugu and Muddanur ప్రాంతము. అండ్ RayalaSeema అప్లాండ్ రీజియన్లో ఇది ప్లాటూ రీజియన్. ఇందులో తంబల్లపల్లి, వాయల్పాడు, మదనపల్లి, ఇది Gurramkonda area, Chandragiri capital of Arayaveedu dynasty, Punganur, Palamaner, ఇక్కడ కుప్పం ఉంటుంది, అండ్ బంగారు పాలెము, Chittoor. ఇవి ఆర్కాట్ ప్రాంతమునకు చెందినవి. Chittoor జిల్లాలో వీటిని విలీనం చేశారు. పుత్తూరు, నగరి, సత్యవేడు, చంద్రగిరి, కాళహస్తి, తొట్టంబేడు. Nellore సీమ ప్రాంతంలో సూళ్లూరుపేట, నాయుడుపేట, గూడూరు, వెంకటగిరి, Nellore, పొదలకూరు అండ్ కొవ్వూరు, బుచ్చిరెడ్డిపాలెము, కావలి, ఉదయగిరి, ఆత్మకూరు, వింజమూరు. ఇది కూడా Nellore ప్రాంతంలోనే ఉండే. You can see border clearly. Kandukur, Kanigiri, Pamuru, Kondapi and Tarlupadu. And ఇది Kurnool జిల్లా నుంచి గూడూరు, బెస్తవారిపేట, కంబము, మార్కాపురము, ఎర్రగొండపాలెము ఇంతకుముందు Kurnool లో ఉండేటి. ఇది ప్రకాశం జిల్లా ఫార్మేషన్ జరిగినప్పుడు ఈ ప్రాంతాలు ఒంగోలు, దర్శి, అద్దంకి, చీరాల అండ్ పర్చూరు ప్రాంతంలో గుంటూరు సీమ నుంచి దీనికి దారాదత్తం చేయబడ్డాయి. ఈ యొక్క వీడియో వల్ల మీకు Andhra pradesh లోని the historical the ceded division ఇక మీరు చక్కగా చూడవచ్చు. Princely state of Mysore, Ballari జిల్లా, Kurnool జిల్లా, అనంతపురము. ఇది బిఫోర్ 1953 మ్యాప్. ఇది Nellore సీమ. ఇక్కడ మీకు క్లియర్గా దర్శి అంటే దర్శి Nellore సీమలో పాయంఘాట్ రీజియన్లో ఉన్నట్టు అనుకుంటున్నాను, మిస్టేక్ జరిగి ఉంటుంది. ఇది చూడవచ్చు. అండ్ హోప్ ఇది మీకు లబ్ధి చేకూర్చుతుందని ఆశిస్తున్నాను. మీ భవదీయుడు Joggari Tirupati Reddy, South Asia Maps Education Channel. The next series లో మనం ఇప్పుడు Andhra pradesh లో విపరీతమైన ఆస్పిరేషన్స్ పెరిగాయి. పాపులేషన్ ప్రెషర్ వల్ల చాలా మంది వేరే దేశాలకు అమెరికన్ డ్రీమ్స్, కెనడియన్ డ్రీమ్స్ అనే అవగాహనలో ఆశావహులుగా ఉన్నారు. అవన్నీ ఇప్పుడు చెదిరిపోయాయి. దాని యొక్క ఇకలాజికల్ కాన్సెప్ట్ ఏమిటి అని ఇకలాజికల్ వ్యూలో ఈ యొక్క వీడియోను నెక్స్ట్ మీకు చెప్తాను ఒక పాత పాట ద్వారా. తెలుగులో వాడే రేఖలు ఇన్ తెలుగు స్టేట్. వాడే అంటే వెలితిపోయే అన్నమాట, ప్రభావం కోల్పోయిన వీసాలు, అమెరికన్ డ్రీమ్స్ అంటే ఏమిటి. Thank you very much joining today మిత్ర బంధువులారా. See you later.